Hi అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము లంచ్ కోసము మంచి హెల్దీ అయిన లీఫ్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇది సమ్మర్లో మనకు బాడీ హీట్ కాకుండా చల్లదనం కూడా అంటారు. ఎక్కువ మట్టుకైతే దీన్ని పప్పులో, మామిడికాయ పప్పులో వేసి యూజ్ చేసుకుంటారు. ఓన్లీ పప్పే కాదు, మనము ఈ ఆకుని టమాటా వేసి కూడా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని ఏ ఆకుతోటి ప్రిపేర్ చేసినో కర్రీ రెసిపీ మొత్తం చూసేద్దామా. ఫస్ట్ అయితే గంగావళి కూర ఆకు. దీన్ని మేమైతే గంగవల్లి కూర అంటాము, మరి వేరే ప్లేస్లో ఏమంటారో తెలియదు. కరీంనగర్లో అయితే దీన్ని గంగవల్లి కూర అని పిలుస్తారు. అందుకే నేను ఇది గంగవల్లి కూరను ఒక 2 కట్టలు తీసుకొని నీట్గా కడిగేసి మంచిగా కట్ చేసేసి పెట్టుకుందాము. ఆ తర్వాత చూసారు కదా, మంచి ఒక 3-4 టైమ్స్ కడిగేసుకుంటే సరిపోతుంది. మట్టి బాగుంటుంది కాబట్టి 3-4 టైమ్స్ కడుక్కొని కట్ చేసేసుకోవాలి. దీనికోసం ఒక మంచి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక 4 టమాటాలు అయితే సరిపోతుంది. 2 కట్టలు కాబట్టి ఒక 4 టమాటాలు ఎనఫ్. పచ్చిమిరపకాయలు మంచిగా సన్నం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర ఆకు తీసుకున్నా నేను. దీనికి తోడు కొంచెం ఉల్లాకు కూడా తీసుకుందాము. ఇవి వేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది ఉల్లాకు వేసుకుంటే, అందుకే స్కిప్ చేయకండి, ఉంటే యూజ్ చేసుకోండి, లేకపోతే పర్లేదు. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మనం రెడీ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడి కాగానే ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతి పొడి వేసుకుంటున్నా నేను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఓన్లీ మనకు పచ్చిమిర్చి కొంచెం వేగితే సరిపోతుంది, ఇంకా ఉల్లిపాయ బాగా వేగాల్సిన అవసరం అయితే లేదు. దీంట్లో మీరు కొంచెం పసుపును కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు కలిపేసుకున్నాం అనుకో. ఆ తర్వాత దీంట్లో మనం కడిగి పెట్టుకున్న గంగవల్లి కూర ఉంది కదా, ఆకును మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసుకుందాము. ఈ టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఉల్లాకైతే నేను ఒక 2 కట్టలు కట్ చేసి పెట్టుకున్నా, కప్పు నిండి వచ్చింది, నేను అందుకే కప్పు కొలతతోటి చూపించిన మీకు. దీంట్లోనే కొత్తిమీర ఆకు కూడా సేమ్ యాజ్ it is ఒక కప్పు వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఎక్కువ అవసరం పడది, ఎందుకంటే మనకు ఆకుకూర ఉడికేసరికి దగ్గరికి వస్తుంది, సాల్ట్ ఎక్కువ అవుతుంది, అందుకే చూసుకుంటూ వేసుకోండి ఉప్పు మాత్రం. ఒకసారి మొత్తం మంచిగా తాలింపు వీటికి పట్టే వరకు మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా కలిసేలోపు మీరు ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుర్రో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడు మంచిగా కలిపేసుకున్నాం కదా, దీని మీద మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మూతతోటి ఉడికిచ్చేసుకుందాము. ఎందుకంటే వాటర్ బాగా ఊరిపోతే మంచిగా టమాటా కొంచెం మెత్తబడుతుంది. చూసిరా, మనం ఎంత ఆకేస్తే ఇక్కడికి వచ్చిందో సగం వచ్చేసింది కదా గిన్నెకు. ఇప్పుడు కూడా ఒకసారి మంచిగా కలుపుకుందాము. కలుపుకొని మళ్ళీ ఇప్పుడు మనకు టమాటోలు మొత్తం ఉడకలే కదా, ఇది మంచిగా ఉడకడానికి మనకు మినిమం 20 మినిట్స్ పడుతుంది.
మనకు ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుంటే ఇంకా 70% 80% మనకు ఉడికిపోయింది. ఎందుకు అని అంటే మనకు గంగవల్లి కూర టమాటా ఉడకడానికి టైం తీసుకుంటుంది బాగా. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక 15 మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మన గంగవల్లి కూర దాదాపు ఉడికిపోయింది, దగ్గరికి కూడా వచ్చేసింది. మనం ఇంకా జస్ట్ ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి, మన కర్రీ అయిపోతుంది. చూసారా, మంచిగా ఉడికిపోయింది, దగ్గరికి కూడా వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనకు కొంచెం ఆయిల్ కూడా పేరుకున్నది కదా, చుట్టుపక్కల ఆయిల్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది దీంట్లో. లాస్ట్కి ధనియాల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని మనం బంద్ చేసుకున్నాం అనుకోండి, మన కర్రీ అయిపోయినట్టే. దీన్ని మనము చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, రైస్లో కానీ దేంట్లో తిన్నా టేస్ట్గా ఉంటుంది, మంచి హెల్దీ కూడా. హెల్దీ అయిన లీఫ్ కర్రీ ఒకటి ఎండాకాలంలో చల్లదనం అంటారు, శరీరానికి బాగా చలవ చేస్తుంది అని కూడా అంటారు కదా. అందుకోసమే ఎండాకాలం సీజన్ అయిపోయేలోపు వీలైనప్పుడల్లా ఒకసారి పప్పు చేసుకున్నా ఒకసారి ఇట్లా టమాటా వేసి ట్రై చేయండి. ఒకవేళ మీలో ఎవరికైనా సరే గంగవల్లి కూర పప్పు రెసిపీ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, నాకు వీలైతే ఆ రెసిపీ కూడా మీకోసం పోస్ట్ చేస్తాను. ఇంకొకటి, నా గంగవల్లి కూర టమాటా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ట్రై చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి.